Now own agri farm plot at just rupees three lakh seventy thousand at Sahasra Gardens, Bibi Nagar, Hyderabad.
పోరాడితే పోయేదేముంది, మహా అయితే మనం అడిగింది చేసి పెడతారు అనే విధంగా ఉంది అనంతపురంలో వైసీపీ నేతల మంచితనం. అనంతపురం జిల్లాలో టీడీపీ కంచుకోటగా భావించే హిందూపురంలో టీడీపీ కంచుకోట బద్దలయ్యేలా ఉంది. నందమూరి కుటుంబానికి హిందూపురం బాసటగా నిలుస్తుందని నారా chandrababu నాయుడు ఆ సమయంలో భావించి బాలయ్యను ఎమ్మెల్యేగా నిలబెట్టి గెలిపించారు. అయితే ఎమ్మెల్యేగా గెలుపొందిన balakrishna నియోజకవర్గంలో తమ సమస్యలను తీర్చడం లేదనేది అక్కడ ప్రజల వాదన. ఏడు నెలలుగా నియోజకవర్గ కార్యక్రమాల్లో పాల్గొనడం లేదని, తమ సమస్యలు పరిష్కరించడం లేదని నియోజకవర్గ ప్రజలు వాపోతున్నారు. అయితే అక్కడ బాలయ్య మా నీటి సమస్య తీర్చుతానని ఎన్నికల్లో హామీ ఇచ్చి ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత తమకు నీటి సమస్య తీర్చలేదని, దున్నపోతుల మీద బాలయ్య పేరు రాసి ఎమ్మెల్యే కనిపించడం లేదంటూ బిందెలతో మహిళలు నిరసన తెలిపారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో చర్చనీయాంశమైంది. కొంతమంది అధికార పార్టీ నేతలు వైసీపీ నాయకులకు పెన్షన్లను ఇవ్వకుండా అడ్డుకుంటున్నారని వైసీపీ శ్రేణులు మండిపడుతున్నారు. అధికార పార్టీ నిలదీస్తున్నందుకు కావాలనే తమ వారికి పెన్షన్లు రాకుండా ప్రభుత్వం అడ్డుకుంటోందని నేతలు వాపోతున్నారు. అంతేకాకుండా అర్హులైన వారికి కూడా కొత్త పెన్షన్లను రాకుండా చేస్తున్నారంటూ వైసీపీ నాయకులు ప్రశ్నిస్తున్నారు. తాజాగా వైసీపీ నాయకులు దీనిపై ప్రశ్నించడంతో ఇది మరింత రచ్చ అవుతుందని భావించిన టీడీపీ నాయకులు, అధికారులు తాజాగా కొంతమందిని పెన్షన్ జాబితాలో చేర్చారు. హిందూపూర్ అర్బన్, లేపాక్షి, చిలమత్తూరు మండలాల్లో దాదాపు రెండు వేల ఒక్క వంద మందికి కొత్త పెన్షన్లు ఇవ్వనుంది సర్కార్. దీంతో వారు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎమ్మెల్యే పట్టించుకోకపోయినా వైసీపీ నాయకులు తమకు పెన్షన్ అందించారని వారు కృతజ్ఞతలు తెలుపుతున్నారు. తమ కోసం Hindupuram Y C P incharge Naveen Nischal M L A కంటే ఎక్కువ కష్టపడ్డాడని ప్రజలు చర్చించుకుంటున్నారు. దీంతో బాలయ్యకు వేరే ఛాన్స్ లేదని, వచ్చే ఎన్నికల్లో వేరే నియోజకవర్గంలో పోటీ చేస్తాడని, అందుకే నియోజకవర్గాన్ని పట్టించుకోవడం లేదనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. అమ్మ పెట్టా పెట్టదు అడుక్కోనివ్వదని వైసీపీ చేస్తున్న మంచి కార్యక్రమాలను టీడీపీ అడ్డుపడడంపై ప్రజలందరికీ తెలిసేలా ఈ విషయాన్ని షేర్ చేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.